శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదర ఆహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 74వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. వహత్యంబ స్తంభే రమదనుజ కుంభ ప్రకృతిభిః సమారబ్ధాం ముక్తామణిభిరమలాం హారలతికాం కుచాభోగో బింబాధర రుచిభిః అంతఃశబలితాం ప్రతాపవ్యామిశ్రాం వరదమయుతుః కీర్తిమివతే.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి జగన్మాత హారం యొక్క వైభవాన్ని ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వివరించినారు. ఆచార్యుల వారి భావన: అంబా, నీ హృదయంపై అలంకరింపబడిన ముత్యాల హారంలోని ముత్యాలు గజాసురుని సంహరించి అతని కుంభస్థలము నుంచి పరమేశ్వరుడు తెచ్చినవే కదమ్మా. ఆ తెల్లని ముత్యాల హారములు నీ ఎర్రని పెదవుల కాంతి ప్రతిఫలించి శివుని యొక్క ప్రతాపమును, కీర్తిని చిత్రవర్ణముల్లో ప్రకాశింపచేయుచున్నవి కదమ్మా. అంతరార్థమేమనగా, నీ భర్త అయిన పరమేశ్వరుడు గజాసుర సంహారంలో వచ్చిన విజయము నీ విజయమే అని నీవు ఆనంద పరవశురాలివై ఉన్నట్లున్నది. ఏలైనగా గజాసురుని కుంభస్థలం నందు వచ్చిన ముత్యములతో ఏర్పడిన ముత్యాల హారము నీవు నీ మెడలో అలంకరించినప్పుడు నీ పెదవుల నుండి వచ్చిన ఎర్రని కాంతి అట్టి తెల్లటి ముత్యాలపై ఆచ్ఛాదింపబడి అవి తెలుపుగాను ఎరుపుగాను ప్రకాశించుచున్నవి. నీ భర్త అయిన పరమేశ్వరుని ప్రతాపమును సూచించే రంగు ఎరుపు రంగుగాను, నీ భర్త అయిన పరమేశ్వరుని కీర్తికి సంకేతంగా చూపించే రంగును తెలుపుగాను అట్టి ముత్యాలహారం తెలుపబడుచున్నది. అమ్మా, నీకు నీ భర్త అయిన పరమేశ్వరునిపై ఎంత ప్రేమమ్మా!
నీ భర్త విజయమే నీ విజయంగా భావిస్తావు కదమ్మా. అందుకు చిహ్నంగా నీ మెడలో వేసుకున్న ముత్యాల హారం ద్వారా నీవు నీ పతివ్రతా లక్షణాలని ప్రదర్శిస్తున్నట్లుంది కదమ్మా. ముత్యములు గజముల కుంభస్థలము నుండి, వెదురు బొంగుల నుండి, సర్పముల పణములయందు, జలదములయందు, ముత్యపు చిప్పలయందు, చెరుకు దండములయందు ఇలా ఆరు విధములుగా ముక్తామణులు అనగా ముత్యములు పుట్టుచున్నవి. గజకుంభమందు పుట్టు మౌక్తికములు కర్పూర కాంతి కలవి, పలు వన్నెలుగా కలవి. వెదురు చెట్లనందు పుట్టిన ముత్యములు తెలుపు, ఎరుపు వన్నె కలిసినవి. సర్పముల పణలు ఎందు పుట్టిన ముక్తామణులు నీలవర్ణము కలవి. మేఘజలముల ద్వారా వచ్చు ముత్యములు మెరుపు వన్నె కలవి. ముత్యపు చిప్పల యందు పుట్టిన ముత్యములు తెలుపు రంగు కలవి. చెరుకు గడనందు, చెరుకు దండమునందు పుట్టిన ముత్యములు పసుపు వర్ణము కలవిగా ఉండును. గజ కుంభముల నుండి పుట్టిన ముక్తామణులు చిత్ర విచిత్ర వర్ణములుగా కలవిగా ఉండును. అందులోనూ గజాసురుని కుంభమునందు పుట్టిన మౌక్తిక మణులు మరింత శోభ కలిగినవి. జగన్మాతను ఉపాసించే ఉపాసకులకు కీర్తి, శక్తి రెండూ లభిస్తాయి. మగవారి మెడ నుండి వక్షస్థలం వరకు ఏ హారాలు వేసినా అవి ఆభరణాలుగాను అలంకరణగాను మాత్రమే ఉంటాయి, అలా కనిపిస్తాయి. స్త్రీల విషయంలో అలా ఉండి ఉండలేదు. స్త్రీలకు మెడ నుండి వక్షస్థలం వరకు వేసుకున్న ఆభరణములు వారి శోభను, వారి ప్రకాశమును పెంపొందిస్తాయి. స్త్రీలకు మెడ నుండి వక్షస్థలం వరకు మామూలు పసుపు తాడుతో కట్టిన మంగళసూత్రం కూడా ప్రకాశవంతమై ఉంటుంది. అట్టి సూత్రము, హారములు పరపురుషులు చూపులను కట్టడి చేసి అట్టి స్త్రీలపై గౌరవభావాన్ని కలిగించేలా ప్రకాశాన్ని కలుగు చేస్తాయి. స్త్రీలకు మెడ నుండి వక్షస్థలం వరకు ఉన్న భాగము స్త్రీల దర్పము సూచిస్తుంది. అందులోనూ జగన్మాత హార భాగము మనకు శుభములను ప్రసాదిస్తుంది.
అశుభములను దూరం చేస్తుంది. ఇది సర్వమంగళ తత్వం.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాశ్రిచేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.